నటుడు మోహన్ బాబు ఇంటి పంచాయతీ రచ్చకెక్కింది. 3 రోజులుగా కొనసాగుతున్న ఫ్యామిలీ వార్ నేడు తారాస్థాయికి చేరింది. ఇంటి విషయం వీధిన పడ్డంతో మోహన్ బాబు ఉగ్రరూపం దాల్చారు. విషయం ఏంటని కనుక్కోవడానికి వెళ్లిన మీడియా ప్రతినిధులపైన విచక్షణారహితంగా దాడికి పాల్పడ్డారు. పలువురు మీడియా ప్రతినిధులకు తీవ్ర గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. ఆస్తుల విషయంలో మంచు వారింట వివాదాలు జరుగుతున్నాయి. మౌనికను పెళ్లి చేసుకున్న మనోజ్ గత కొంతకాలంగా తండ్రి కుటుంబ సభ్యులతో ఆస్తుల విషయంలో విభేదాలు జరుగుతున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ మధ్య అది తారాస్థాయికి చేరడంతో మనోజ్ను ఇంట్లోకి రానివ్వకుండా మోహన్ బాబు అడ్డుకోవడంతో విషయం మీడియాకెక్కింది. అయితే 2 రోజుల క్రితం తండ్రి కుమారుడికి మధ్య తలెత్తిన ఆస్తుల పంచాయతీని మోహన్ బాబు కుమార్తె లక్ష్మీ ప్రసన్న సరిదిద్దేందుకు ప్రయత్నించినా అది ఫలితం ఇవ్వలేదు. దీనికి తోడు మనోజ్ కూడా వెనక్కి తగ్గకపోవడంతో వివాదం తారాస్థాయికి చేరింది. ఇంటికి వెళ్లిన మనోజ్ను అతడి భార్య మౌనికను మోహన్ బాబు అనుచరులు అడ్డుకోవడంతో తలెత్తిన ఉద్రిక్తతతో ఇరువురు పరస్పరం పోలీసులు ఫిర్యాదు చేసుకున్నారు. పాడేశ్వరి పోలీసులు మనోజ్ ఫిర్యాదు చేయడంతో సెక్షన్ 329, 351, 115 కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే దీనికి కౌంటర్గా మరోవైపు రాచకొండ పోలీసులను మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. తన కొడుకు మనోజ్, కోడలు మౌనికతో తనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేశారు మోహన్ బాబు. తక్షణం చర్యలు తీసుకోవాలని, తనకు రక్షణ కావాలని పోలీసులకు చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు.